ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసునామం పేరట మీ అందరికీ వందనాలు. ఈ వారం కూడా అగాపే ఆధ్యాత్మిక సందేశాల పేరట మీ ముందుకు రావటానికి దేవుడు కృప చూపినందుకు దేవునికే మహిమ కలుగును గాక. ఈరోజు మన ధ్యానము నిమిత్తం ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుతున్నాను, చూడండి. సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నా యందు విశ్వాసి అయి ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిప అనువాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. మనం చదివినటువంటి ఈ లేఖన భాగంలో నుంచి మనం ధ్యానం చేయబోయే ప్రసంగ అంశం ఏమిటి అంటే, దేవుని నామాన్ని గట్టిగా చేపట్టాలి. దేవుని నామాన్ని గట్టిగా చేపట్టితే కలిగే ఆశీర్వాదాలు ఏమిటి అనేది ఈరోజు మనం నేర్చుకుందాం. దేవుని నామాన్ని గట్టిగా చేపట్టాలి. ఇక్కడ పెర్గము సంఘంతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు సాతాను సింహాసనమున్న స్థలములో కాపురమున్నావని ఎరుగుదును. సాతాను కాపురమున్న ఆ స్థలములో నా యందు విశ్వాసి అయ్యుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిప అనువాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామమును గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. పెర్గము సంఘంతో దేవుడు చెబుతున్నాడు, నీవు సాతాను కాపురమున్న స్థలములో నివసిస్తున్నావని నేను ఎరుగుదును. సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురముంటే అక్కడ అంతిప అనువాడు నా నామం పేరట అతడు చంపబడినప్పటికీ కూడా, సాతాను చేత, సాతాను సంబంధికుల చేత అతడు చంపబడినప్పటికీ కూడా నీవు నా నామమును గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును అంటూ పెర్గము సంఘమును గూర్చి దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు. అక్కడ అంతిప అనువాడు హతసాక్షి అయ్యాడు. దేవుని నామాన్ని బట్టి, దేవుని నామాన్ని నమ్ముకున్నందుకు, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నందుకు అంతిప అనువాడు హతసాక్షి అయ్యాడు. అయినప్పటికీ కూడా ఈ సంఘస్థులు హతసాక్షి అయినప్పటికీ కూడా ఆ హతసాక్షిని చూచి దేవుని నామాన్ని ఇంకా గట్టిగా పట్టుకున్నారు, కానీ వారు దేవుని నామాన్ని విడిచిపెట్టలేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని నామాన్ని గట్టిగా పట్టుకోవాలి. శ్రమలనేవి వస్తాయి, కష్టాలు అనేవి వస్తాయి, ఆపదలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు అనేవి వస్తాయి. అయినప్పటికీ కూడా దేవుని నామాన్ని గట్టిగా పట్టుకోవాలి. ఆయన నామాన్ని ఎరిగి ఉండాలి.
ఆయన నామం తెలియదని ఎప్పుడూ సాక్ష్యం చెప్పకూడదు. ఆయన నాకు తెలియదు అని ఎప్పుడూ చెప్పకూడదు. ఆయనను నేను ఎరుగుదును, ఆయన నన్ను కూడా ఎరుగును అని దేవుని సన్నిధిలో మనం సాక్ష్యం చెప్పాలి. మన జీవిత సాక్ష్యం ఏమై ఉండాలి అంటే దేవుని నామాన్ని గట్టిగా చేపట్టి ఆయన అందలి విశ్వాసం ఉంచాలి. దేవుని నామం గట్టిగా మనం చేపట్టి ఆయన యందు విశ్వాసం ఉంచితే మనకు కలిగే ఆశీర్వాదాలు, దేవుని నామములో మనకు కలిగే ఆశీర్వాదాలు ఈరోజు మన ప్రసంగాంశం. మొట్టమొదటిది, దేవుని నామాన్ని మనం గట్టిగా కలిగి ఉంటే గనుక కలిగేటటువంటి ఆశీర్వాదం ఏమిటి అంటే మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 45వ వచనం నుంచి, దావీదు, నీవు కత్తియు ఈటియు బల్యమును ధరించుకుని నా మీదికి వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట నేను నీ మీదికి వచ్చుచున్నాను. దేవుని పేరట నీ మీదికి వస్తున్నాను గొలియాతు అని దావీదు మాట్లాడుతున్నాడు. ఇక్కడ సన్నివేశం ఏమిటి అంటే ఇశ్రాయేలు దేశానికి ఫిలిస్తీయ దేశానికి యుద్ధం జరగబోతుంది. యుద్ధం జరగబోయి వారు పంక్తులు తీర్చి నిలబడబోతున్నప్పుడు ఆ ఫిలిస్తీన్లలో నుంచి ఒక మహా ఎత్తరి, 6 మూళ్ల జానెడు, దాదాపు 9.5 అడుగుల ఎత్తు ఉన్నటువంటి ఒక వ్యక్తి వీరితో ఇశ్రాయేలీలతో ఛాలెంజ్ చేస్తూ 40 రోజులు మాట్లాడుతూ వచ్చాడు. ఏమని అంటే, మీరు మేము అందరం కొట్టుకోవటం ఎందుకు, మీలో నుంచి ఒకడిని నిలబెట్టుకోండి, మాలో నుంచి నేను వస్తాను, అతడు నన్ను గెలిస్తే మా వాళ్ళందరూ మీకు దాసులవుతారు, నేను అతన్ని గెలిస్తే మీరందరూ మాకు దాసులు అవ్వాలి, ఇది ఛాలెంజ్ అంటూ 40 రోజులు దేవుని నామాన్ని దూషిస్తూ ఇశ్రాయేలీలను శపిస్తూ ఈ రీతిగా ఛాలెంజ్ చేస్తూ 40 రోజులు అతడు చేశాడండి. ఈ 40వ రోజు అతను ఛాలెంజ్ చేస్తున్నప్పుడు దావీదు తన అన్నలను చూడటానికి తండ్రి చేత పంపబడ్డాడు. అన్నల క్షేమ సమాచారం తెలుసుకోవడానికి వచ్చిన ఇతను ఆ గొలియాతు కేకలు విని మొత్తానికి ప్రజలను అడుగుతాడు, ఇతన్ని చంపిన వానికి బహుమానం రాజుగారు ఏమిస్తారు అని. అప్పుడు వాళ్ళు చెప్తారు, తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తాడు, తన రాజ్యాన్ని కూడా ఇస్తాడు అని. అప్పుడు నేను ఇతన్ని చంపేస్తాను అని అంటాడు. అతని అన్న అతని మాటలు విని, నువ్వు పొగరబోతివి, గర్విష్టివి, మంద ఎవరి పాలు చేశావు, నువ్వెందుకు వచ్చావు, నువ్వు చూడ్డానికే వచ్చావు కదా, నోరు మూసుకుని కూర్చో అని అన్న కేకలేస్తాడు. అవతలికి వెళ్ళి అదే ప్రశ్న వేస్తే వాళ్ళు అదే సమాధానం చెప్తారు. రాజుగారి దగ్గరికి ఇతన్ని తీసుకొస్తారు. రాజుగారు, నీవు బాలుడవు, అతడేమో చిన్నప్పటి నుంచి యుద్ధాభ్యాసం చేసిన వాడు, నీకు శక్తి చాలదు, నువ్వు అతను ఎలా చంపగలవు అంటే, రాజా, నేను గొర్రెలు కాస్తున్నప్పుడు సింహం వచ్చింది, ఎలుగుబంటి వచ్చింది, వాటిని చంపటానికి దేవుడు కృప చూపించాడు, దేవుని నామములో వాటిని చంపేశాను, ఆ సింహపు బలము నుండి ఎలుగుబంటి బలము నుండి నన్ను కాపాడిన దేవుడే ఈ ఫిలిష్తీయుని చేతిలో నుంచి కాపాడతాడు అని రాజుతో చెబుతాడు.
అప్పుడు రాజుగారు తన యుద్ధ కవచాన్ని ధరింప చేస్తే, నేను దీనిని ధరించుకుని నడవలేను, ఇది నాకు అలవాటు లేదని చెప్పి దానిని తీసేసి అతనుకున్న వస్త్రాలే ధరించి తాను ఒడిసెల ఒక సంచి తీసుకుని ఒడిసెల తీసుకుని లోయలోనికి వెళ్ళి 5 నున్నటి రాళ్ళు ఏరుకుని ఆ సంచిలో పెట్టుకుని ఇప్పుడు బయలుదేరి వెళ్తుంటే ఆ గొల్యాతు తనను ఎదుర్కొని వస్తున్నటువంటి దావీదును చూచి, నువ్వు కర్ర చేత పట్టుకుని వస్తున్నావు, నేను కుక్కను అనుకున్నావా అని దావీదుతో తన దేవతల పేరట దావీదును శపించాడు. దావీదుతో అని దావీదును శపించాడు. అప్పుడు దావీదు అంటాడు, నీవు కత్తియు ఈటెయు బల్లెమును ధరించుకుని నా మీదకి వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట నేను నీ మీదికి వచ్చుచున్నాను, యెహోవా నామం పేరట నీ మీదికి యుద్ధానికి వస్తున్నాను అంటూ ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును, ఇశ్రాయేలీలలో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకొనున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకును ఎత్తును. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటె చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. దావీదు చిన్నవాడే గాని మంచి మాటకారి, దేవుని నామం పేరట ధైర్యాన్ని వహించాడు. 6 మూరల జానెడు 9.5 అడుగులు ఎత్తున్నటువంటి వ్యక్తిని చూచి దావీదు భయపడలేదు. ఇశ్రాయేలీలందరూ భయపడి పారిపోతున్నారు. ఎందుకని దావీదుకు భయం లేదు, ఇశ్రాయేలీలకు భయం వేసింది అంటే, వాళ్ళు ఇశ్రాయేలీలందరూ గొలియాతు ఎత్తును చూశారు, దావీదు ఆకాశమందున్న దేవుణ్ణి చూశాడు. అందుకే జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఏ పాటివాడు అని మాట్లాడుతుంటాడు దావీదు. జీవము గల దేవుని వైపు చూసినప్పుడు గొలియాతు చాలా చిన్నగా అనిపించాడు. దేవుని నామం పేరట ఆ గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళి, నేను నిన్ను చంపుతాను, నీ తల నరుకుతాను, నిన్ను ఆకాశ పక్షులకు ఆహారంగా వేస్తాను, నీ ప్రజలను కూడా చంపేస్తాం, వారిని కూడా ఆకాశ పక్షులకు ఆహారంగా వేస్తాము. దేవుడు కత్తి చేత ఈటె చేత రక్షించువాడు కాదని ఈ దండువారందరూ తెలుసుకుందురు. ఈరోజు యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. ఫిలిష్తీయుడు లేచి దావీదును కలియుటకై అతనికి ఎదురుపోగా, దావీదు వానిని ఎదుర్కొనుటకు సైన్యము తట్టు త్వరగా పరిగెత్తిపోయి తన సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి ఒడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను. ఆ రాయి వాని నుదుట చొచ్చినందున వాడు నేలను బోర్ల పడెను. దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేక ఏ ఒడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను.
చూడండి, ఖడ్గము లేకుండానే అతడైతే కత్తి చేత ఈటె చేత బల్లెమును ధరించుకుని వచ్చాడు. ఇతను కత్తి ఈటె బల్లెము ఏమి ధరించుకోలేదు, ఒడిసెల అందులో రాయి పెట్టుకుని వెళ్ళాడంతే. దేవుని నామం పేరట ధైర్యము వహించి అతనితో యుద్ధం చేసి ఒడిసెల గిరగిరా తిప్పి రాయి వదిలితే అతని నుదుటున తగిలి అతడు బుర్ర గిర్రను తిరిగి బోర్లా పడ్డాడు, ఎదురుగా పడ్డాడు. ఇలా మొత్తానికి కత్తి లేకుండా, ఈటె లేకుండా, బల్లెము లేకుండా ఒడిసెలతో రాతితో అతనిని కొట్టి చంపి జయం పొందాడు దావీదు. ఎందుకని అంటే సున్నతి లేని ఆ ఫిలిష్తీయుడు మీదికి యెహోవా నామం పేరట యుద్ధానికి బయలుదేరి వెళ్ళాడు. ఇతను యెహోవా నామం పేరట యుద్ధానికి బయలుదేరి వెళ్ళాడు. చూడండి, దేవుని నామం పేరట మన జీవితంలో గొప్ప జయం కలుగుతుంది. గొల్యాతుల్లాంటి సమస్యలు, గొల్యాతుల్లాంటి సాతాను ప్రభావాలు ఎన్ని మన మీదకి వచ్చినప్పటికీ కూడా దేవుని నామాన్ని గట్టిగా మనము పట్టుకుని ఆయన అందు విశ్వాసం ఉంచితే ఆయన నామములో మనకు గొప్ప జయం కలుగుతుంది. ఎటువంటి గొల్యాతు ఎదుట ఓడిపోలేం, వాడి ఎదుట మనం జయం పొందుతాం, వాడిని గెలుస్తాం, వాడిని చంపుతాం ప్రియులారా. ఎందుకంటే దేవుని నామం పేరట మనకు అటువంటి గొప్ప అవకాశం దేవుడు కల్పించాడు. కాబట్టి దేవుని నామాన్ని గట్టిగా పట్టుకోవాలి. దేవుని నామములో కలిగే మొట్టమొదటి ఆశీర్వాదం ఏమిటి అంటే మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 45 నుంచి 50 వచనాల్లో దేవుని నామములో మనకు గొప్ప జయం కలుగుతుంది ప్రియులారా. రెండవది అపోస్తల కార్యాలు 4వ అధ్యాయం 12వ వచనం చూస్తే, మరి ఎవరి వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. ఈ నామము ఏమిటి అంటే 10వ వచనంలో ఉంది, నజరేయుడని యేసుక్రీస్తు నామము అని. నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరటే మనము రక్షణ పొందాలి. దేవుని నామం పేరట మనము రక్షణ పొందుతాం. అదే ఆశీర్వాదం. రక్షణ అంటే ఇది భౌతికమైన రక్షణ, ఆధ్యాత్మికమైన రక్షణ. ఇక్కడ ఆధ్యాత్మికమైన రక్షణ గురించి మాట్లాడుతున్నాడు. భౌతికమైన రక్షణ అంటే ప్రమాదము నుంచి కాపాడటం, గోతిలో పడిపోతే పైకి లేపి కాపాడటం ఇది. కానీ ఆత్మీయ రక్షణ అంటే పాపము చేత వచ్చు జీతమైన మరణమనే నరకము నుంచి తప్పించి పరలోకానికి చేర్చేటటువంటి అవకాశం కల్పించడమే ఆత్మీయ రక్షణ. ఈ రక్షణ పొందిన వారే పరలోకం వెళతారు, నరకమును తప్పించుకుంటారు. ఈ రక్షణ దేవుని నామం పేరట, యేసు నామం పేరట మనకు కలుగుతుంది. యేసు నామములోనే. ఎందుకని అంటే ఆ యేసయ్యే పరలోకమును విడిచిపెట్టి భూలోకానికి మన కోసం వచ్చాడు. ఆ యేసయ్యే మనకు పరలోక మార్గాన్ని చూపిస్తూ బోధ చేశాడు. ఆ యేసయ్యే పరలోకానికి చేర్చడానికి మన కోసం కలువరి సిలువలో ప్రాణం పెట్టాడు. ఎవరు మన కోసం కలువరి సిలువలో ప్రాణం పెట్టారో ఆ యేసు నామములో మనము రక్షణ పొంది తీరుతాం. యేసు నామములో ఎలాగూ అంటే ఆ యేసయ్య నామాన్ని నమ్ముకోవాలి.
ఆయన దేవుడని, ఆయన రక్షకుడని, పాపుల విమోచకుడని, పాపము నుంచి విడిపించే పరిస్థితి ఆయనలో ఉంది అని ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన దగ్గర మన పాపాలు ఒప్పుకుంటే యేసు నామములో మనం క్షమించబడి రక్షణ పొందుతున్నాము. కాబట్టి యేసు నామములో కలిగేటటువంటి ఇంకొక ఆశీర్వాదం ఏమిటి అంటే పరలోకం చేరటానికి అవసరమైన రక్షణ, నిత్య జీవాన్ని అనుభవించటానికి అవసరమైనటువంటి రక్షణ. ఈ రక్షణ యేసు నామములోనే కలుగుతుంది తప్ప ఆకాశము క్రింద ఇయ్యబడిన మరి ఏ నామమున, ఆకాశం క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసు నామములో మాత్రమే రక్షణ, ఆయనను నమ్మినప్పుడు మాత్రమే రక్షణ, ఆయన నామాన్ని గట్టిగా చేపట్టినప్పుడు మాత్రమే రక్షణ మనం పొందుతాము. కాబట్టి జాగ్రత్తగా వినండి, దేవుని నామాన్ని మనం గట్టిగా చేపట్టాలి. ఆయన అందరి విశ్వాసాన్ని విసర్జించకూడదు. ఆయన నామాన్ని నమ్ముకుని గట్టిగా ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన సన్నిధిలో మనం కొనసాగాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మొట్టమొదటి ఆశీర్వాదం దేవుని నామములో గొప్ప జయం కలుగుతుంది, శత్రువు పైన జయం కలుగుతుంది. రెండవ ఆశీర్వాదం ఏమిటి అంటే యేసు నామములో గొప్ప రక్షణ మనం పొందుతాము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి యేసు నామాన్ని నమ్ముకుని ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన నామములో మన పాపాలు ఒప్పుకుని మనం రక్షణ పొంది పరలోకానికి సిద్ధహస్తులం కావలసిందిగా ఒక దైవజనుడిగా మిమ్మల్ని కోరుతున్నాను ప్రియులారా. యేసు నామాన్ని నమ్ముకొనండి. ఎన్ని శ్రమలు, కష్టాలు, ఆపదలు, ఇబ్బందులు, ఇరుకులు వచ్చినప్పటికీ ఆయన నామాన్ని విడిచిపెట్టకుండా గట్టిగా చేపట్టండి. రక్షణ మీ సొంతమవుతుంది. మీరు రక్షించబడి పరలోక వారసులవుతారు. మూడవ ఆశీర్వాదం ఏమిటి అంటే అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయం 6వ వచనంలో, అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు చీలమండలు బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను. ఇక్కడ సన్నివేశం ఏమిటి అంటే పేతురు యోహానులు శృంగారమను దేవాలయంలోనికి వెళుతుండగా పుట్టినది మొదలుకుని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకుని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. ఆ దేవాలయపు ద్వారం దగ్గర కొంతమంది వచ్చి అతనిని దించి వెళ్ళిపోతుంటే పగలంతా అడుక్కుని సాయంత్రం వచ్చి మరలా తీసుకువెళ్ళేవాడు. పుట్టినది మొదలుకుని కుంటివాడు అతను.
ఒకరోజు పేతురు యోహాన్లు వెళుతుంటే దేవాలయానికి వారిని చూచి భిక్షం అడిగాడు. పేతురు యోహానును వారిని తేరి చూచి మా తట్టు చూడుమన్నారు. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచూ వారి యందు లక్ష్యం ఉంచాడు. మా తట్టు చూడు అని పేతురు అన్నప్పుడు ఏదో ఇస్తారు కాబట్టి అని ఆసక్తిగా చూస్తున్నాడు. వారి యందు ఏదో దొరుకుతుందని లక్ష్యం ఉంచాడు. దాని అందుకు వారిని పట్టించుకుంటున్నాడు, వారి వైపు శ్రద్ధగా చూస్తున్నాడు. పేతురు అన్న మాట ఏమిటి అంటే, వెండి బంగారాలు మా యొద్ద లేవు, మాకు కలిగిందే నీకు ఇచ్చుచున్నాము, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి. మాకు కలిగి ఉన్నది ఏమిటి అంటే యేసు నామాన్ని మేము కలిగి ఉన్నాం, వెండి బంగారాలు మా దగ్గర లేవు. అన్నీ విడిచిపెట్టి దేవుని పనికి వచ్చారు వాళ్ళు. వాళ్ళ దగ్గర వెండి బంగారాలు ఎక్కడుంటాయి? కాబట్టి యేసు నామములో నువ్వు నడువుమని చెప్పగానే వాని పాదములు చీలమండలు బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను. చూడండి, అతడు దేవాలయములోనికి అంతకుముందు ఎప్పుడూ వెళ్ళలేదు. ఇప్పుడు మాత్రమే లేచి నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు చక్కగా దేవాలయములోనికి వెళ్ళాడు. అంత స్వస్థత రావటానికి కారణం యేసు నామం. యేసు నామములో గొప్ప స్వస్థత మనకు కలుగుచున్నది. మన వ్యాధుల నుండి, రోగాల నుండి, మన బాధల నుండి, మన నొప్పుల నుండి ఉపశమనం కలిగిస్తూ స్వస్థత కలిగించేది యేసు నామం. యేసు నామములో మన ప్రతి రోగం పోతుంది, మన ప్రతి రోగం నయమైపోతుంది. కాబట్టి ఆయన నామాన్ని నమ్ముకుని ఏ కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఆపద వచ్చినా ఆయన నామాన్ని గట్టిగా చేపట్టి మనం విడిచిపెట్టకుండా ఉందాము. కాబట్టి జాగ్రత్తగా విందాం ప్రియులారా. యేసు నామములో జయముంది, యేసు నామములో రక్షణ ఉంది, యేసు నామములో స్వస్థత ఉంది. ఈ ఆశీర్వాదాలన్నీ ఆయన నామాన్ని గట్టిగా చేపట్టిన వాళ్ళ సొంతమవుతాయి, వారే అనుభవిస్తారు. కాబట్టి ఆపదలు వచ్చాయి, ఇరుకు ఇబ్బంది వచ్చింది, ఈ దేవుడు నాకు వద్దని వదిలిపెట్టకుండా ఆపదలు ఇరుకు ఇబ్బందులు వచ్చినప్పటికీ ఆయన నామాన్నే గట్టిగా చేపట్టితే గనుక స్వస్థత నీ సొంతమవుతుంది. రోగంతో నువ్వు మంచాన పడి ఉన్నప్పుడు ఆ యేసు నామమే నిన్ను స్వస్థపరిచేటటువంటి ఆయుధం. నిన్ను స్వస్థపరిచే మందు యేసు నామమే. ఆయన నామములో స్వస్థపరిచే శక్తి ఉంది. యేసయ్య ఈ లోకములో మనిషిగా జీవిస్తున్నప్పుడు ఆయన అనేకులను స్వస్థపరచున్నట్లు ప్రభు శక్తి ఆయనకు ఉండెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన స్వస్థపరిచేటటువంటి వాడు, ఆయన నామములో స్వస్థత ఉంది.
కాబట్టి మనకు రోగం కలిగినప్పుడు, వ్యాధి కలిగినప్పుడు యేసయ్యను నమ్ముకుని ఆయన నామం పేరట ప్రార్థన చేసి విశ్వాసం ఉంచితే ఆ రోగాన్ని దేవుడు తగ్గించి పూర్తి స్వస్థతనిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. కాబట్టి యేసు నామములో మరొక ఆశీర్వాదం ఏమిటి అంటే మన రోగము నుండి, వ్యాధుల నుండి స్వస్థత కలుగుతుంది. ఇది మూడవది. నాలుగవది చూద్దాం చూడండి. మార్కు సువార్త 16వ అధ్యాయం 17వ వాక్యాన్ని చదువుతున్నాం చూడండి. మార్కు సువార్త 16వ అధ్యాయం 17వ వాక్యం, నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును, ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు. చూడండి, యేసు నామములో దయ్యాలు పోతాయి. దయ్యం పట్టి మనిషి ఎంతో వేదన చెందుతూ ఉంటాడు. మనం మత్తయి సువార్త 12వ అధ్యాయం 43వ వాక్యము నుంచి మనం చదువుతూ ఉంటే, అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట్లు తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదును అనుకుని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 దయ్యములను వెంట పెట్టుకుని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగే ఈ దుష్టతరము వారికి సంభవించున నేను. ఇక్కడ అపవిత్ర ఆత్మ ఒక మనిషిలో ప్రవేశించింది. ఒక ఇల్లు అని ఉంది. తర్వాత 45వ వచనంలో ఆ మనుష్యుడు అని వ్రాయబడింది. ఆ ఇల్లు ఏమిటి అంటే మనిషి హృదయం. మనిషి హృదయంలో సాతాను దయ్యాలు ప్రవేశించాయి. దయ్యము ప్రవేశించినప్పుడు ఇప్పుడు అది వదిలిపోయింది. ఎందుకంటే ఇంకొక లేఖనంలో ఉంటుంది, బలవంతుడు వచ్చి దానిని తరిమేస్తాడు అని. బలవంతుడు వచ్చి దానిని తరిమేసినప్పుడు అది వదిలి వెళ్ళిపోయి నీరు లేని చోట్ల ఎదుగుచుంటే ఎక్కడా నీరు లేని చోట్ల లేకపోవడం చేత నేను వదిలేసి వచ్చిన నా ఇంటికి వెళతాను అనుకుని అది ఇక్కడికి వచ్చి చూస్తుంది. ఇల్లు అంతా ఊడ్చి అమర్చి ఉండి దాన్ని వెళ్ళగొట్టిన బలవంతుడు లేక అలా ఉండడం చూసేటప్పటికి అది ప్రవేశించడం బదులుగా అది వెళ్ళి దానికంటే చెడ్డమైన మరి 7 దయ్యాలను వెంటబెట్టుకుని వచ్చింది. మరి 7 దయ్యాలను వెంటబెట్టుకుని వచ్చి ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే అతని మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరీ చెడ్డదవుతుంది అని. ఎందుకంటే ఒక దయ్యం ఉన్నప్పుడే అతనికి ఒక దుర్గుణం ఉండేది. ఇప్పుడు 8 దయ్యాలు ప్రవేశించాయి అంటే 8 దుర్గుణాలతో అతడు ఎంతో చెడ్డవాడైపోయాడు. అతని పరిస్థితి ఎంతో చెడ్డగా మారిపోయింది. ఇప్పుడు దయ్యాలు, దురాత్మలు మనుషులను పట్టి చెడ్డ అలవాట్లను వాళ్లకు అలవాటు చేస్తున్నాయి. దయ్యాలు పట్టిన వారే చెడ్డ అలవాట్లకు లోనవుతూ ఉంటారు, చెడుతనాన్ని చేస్తూ ఉంటారు. అంటే వారిలో దయ్యాలు తిరుగుతున్నాయి, దయ్యాలు నివసిస్తున్నాయి అని అర్థం.
కాబట్టి ఇప్పుడు దయ్యాలు శరీరాన్ని ఇబ్బంది పెడతాయి, ఆత్మను, ఆత్మీయ జీవితాన్ని కూడా ఇబ్బంది పెడతాయి. అటు పరలోకం వెళ్లకుండా ఆపివేస్తాయి, ఇటు శారీరకంగా సుఖంగా బ్రతకకుండా అవి పూర్తిగా మనలను నాశనం చేయ బూనుకుంటాయి. కాబట్టి దయ్యాల మూలాన మన శరీరానికి స్వస్థత ఉండదు, మన శరీరానికి క్షేమం ఉండదు, మన ఆత్మకు కూడా క్షేమం ఉండదు. ఎందుకంటే చెడ్డ పనులు చేసేవారి ఆత్మ క్షేమ స్థితిలో ఉండదు, అది చచ్చిన స్థితిలో ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా విందాం. ఈ దయ్యాలు పట్టి మనుషులు చెడ్డ అలవాట్లకు లోనై, దుష్టత్వానికి లోనై, పాపానికి లోనై, అపరాధానికి లోనై వీళ్ళు ఇష్టం వచ్చినట్లుగా అతిక్రమాలు చేస్తూ ఉంటే నరకానికి పాలైపోతూ ఉంటారు. అపవిత్రాత్మలు మనిషిని నరకానికి తీసుకెళ్ళిపోతాయి ప్రియులారా. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఇక్కడ యేసు నామము ఉచ్చరించగానే దయ్యాలు పారిపోతాయి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసు నామాన్ని నమ్ముకున్నప్పుడు ఆ పట్టిన దయ్యాలన్నీ వదిలి ఆ చెడ్డతనము, ఆ దుష్టత్వము, అపవిత్రత అంతా కూడా మానివేస్తాం, అంతా కూడా వదిలిపెట్టేస్తాం యేసు నామాన్ని నమ్మినప్పుడు మాత్రమే. ఆయన నామాన్ని నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచి మన పాపాలు ఒప్పుకున్నప్పుడు ఆయన రక్తములో మనలను కడిగి శుద్ధి చేస్తాడు. ఇప్పుడు ఆయన నామం పేరట మనము శుద్ధి చేయబడి మనలో ఉన్న దయ్యాలన్నీ పోతాయి. దయ్యాలన్నీ పోయి, చెడ్డ లక్షణాలన్నీ పోయి, అపవిత్రత అంతా పోయి, పాపమంతా పోయి పరిశుద్ధంగా జీవించడానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. కాబట్టి జాగ్రత్తగా వినండి. యేసు నామములో నాలుగవ ఆశీర్వాదం ఏమిటి అంటే దయ్యాలు పోతాయి. దయ్యాలు పట్టిన దయ్యాలు వదిలిపెట్టేస్తాయి. ఒకసారి గదరేనీల దేశానికి ఆయన వస్తాడు. ఒక వ్యక్తి సమాధుల్లోనే నివసిస్తాడు. ఆ దారిని ఎవరు కూడా వెళ్ళలేరు. ఎందుకంటే అతడు వారందరిని ఇబ్బంది పెడుతున్నాడు, తనను తాను గాయపరుచుకుంటున్నాడు, ఇనప సంకెళ్లతో కడితే తుత్తునీలుగా తెంచేస్తున్నాడు. యేసు ప్రభు వచ్చినప్పుడు ఆ వ్యక్తి యేసు ప్రభువుని ఎదుర్కొని వచ్చి మాట్లాడతాడు. ఎందుకంటే మాట్లాడేది ఆ వ్యక్తి కాదు, ఆ వ్యక్తిలో ఉన్న దయ్యాలు. దేవుని కుమారుడా, మాతో నీకేమి, ఈ రోజు వచ్చావేంటి అని. అప్పుడు ఆయన గద్దించి దానిని వెళ్ళగొడితే, నీ పేరేమిటి అంటే సేన, మేము అనేకులము అని అంటుంది. సేన అంటే 3000 నుంచి 6000 సంఖ్య వరకు ఉన్న సైన్యాన్ని సేన అంటారు. అన్ని వేల దయ్యాలు ఆ వ్యక్తిలో పడితే యేసు ఒక్క మాట చేత ఆ దయ్యాలన్నింటినీ వెళ్ళగొట్టేశాడు ప్రియులారా. కాబట్టి జాగ్రత్తగా విందాం. యేసు నామము శక్తిగల నామం, అది శ్రేష్టమైన నామం, అది అన్ని నామముల కంటే ఉన్నతమైన నామం, పైనామం. ఆ నామములో దయ్యాలు వెళ్ళగొట్టబడతాయి, దయ్యాలు పోతాయి. కాబట్టి జాగ్రత్తగా విందాం. నాలుగవ ఆశీర్వాదం, యేసు నామములో దయ్యాలు పోతాయి. ఒకటి, ఆయన నామములో జయం పొందుతాం. రెండవది, ఆయన నామములో రక్షణ పొందుతాం. మూడవది, ఆయన నామములో స్వస్థత పొందుతాం. నాలుగవది, ఆయన నామములో దయ్యాలు వెళ్ళిపోతాయి. ఐదవది, ఆయన నామములో సామెతల గ్రంథం 18వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందామండి. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. దేవుని నామం మనం వెళ్ళి దాక్కోవడానికి ఆశ్రయముగా ఉండే బలమైన దుర్గము వంటిది. నీతిమంతుడు అందులోనికి వెళ్ళి సురక్షితంగా ఉంటాడంటే మనకు భద్రత, యేసు నామములో భద్రత, దేవుని నామములో భద్రత. నీతిమంతుడు అందులోనికి వెళ్ళి సురక్షితంగా ఉంటాడు. యెహోవా నామము బలమైన దుర్గము. ఆయన నామం, ఆయన నామము అంటే ఆయన వ్యక్తిత్వానికి అది సూచన, ఆయన శక్తి ప్రభావాలకు అది సూచన. కాబట్టి ఆయన నామం అంటే ఆయనే బలమైన దుర్గం. ఆ దుర్గములోనికి నీతిమంతుడు ప్రవేశించి సురక్షితంగా ఉంటాడు అని. అంటే దేవుని నామాన్ని నమ్మినప్పుడు, దేవుని నామమునందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయనలో మనం దాక్కుంటాము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇక్కడ 46వ కీర్తన 1, 2, 3 చరణాలు చదువుతున్నాను చూడండి. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఇక్కడ మనం ఏమి చదువుతున్నాము అంటే బలమైన దుర్గం. ఆ దుర్గము ఈయన మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయన దుర్గమై ఉన్నాడు కాబట్టి భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. ఎందుకంటే ఆయన మనకు ఆశ్రయము దుర్గము, ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు ఆయన. భూమి మీద ఎంత గొప్ప మార్పు వచ్చినప్పటికీ, పర్వతాలు కదిలి చెల్లించినప్పటికీ కూడా మనము భయపడవలసిన అవసరం లేదు. భూకంపాలు కలిగినప్పటికీ, పర్వతాలు కదిలి కంపం జరిగినప్పటికీ కూడా, ఎంతటి ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ కూడా, జలములు ఘోషించుచు నురుగు కట్టి ఆ పొంగునకు పర్వతాలు కదిలినప్పటికీ కూడా మనము భయపడనవసరం లేదు. ఎటువంటి ఆపద వచ్చినప్పటికీ, ఎటువంటి శత్రువు తరుముతున్నప్పటికీ మనము భయపడనవసరం లేదు ప్రియులారా. కాబట్టి జాగ్రత్తగా విందాం. ఏమని అంటే దేవుని నామాన్ని మనము గట్టిగా చేపట్టాలి. దేవుని నామాన్ని మనం గట్టిగా పట్టుకొనాలి. ఆయన నామాన్ని గట్టిగా పట్టుకుంటే అప్పుడు మనం దేవుని నామములో ఈ ఆశీర్వాదాలన్నీ పొందుకుంటాం. కాబట్టి ఇప్పటికీ 5 ఆశీర్వాదాలు మనం నేర్చుకున్నాం. దేవుని నామములో జయం కలుగుతుంది, దేవుని నామములో రక్షణ కలుగుతుంది, దేవుని నామములో స్వస్థత కలుగుతుంది, దేవుని నామములో దయ్యాలు పారిపోతాయి, దేవుని నామములో మంచి భద్రత ఉంది.
అంటే బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పోయి సురక్షితంగా జీవించును అని. కాబట్టి ఇప్పుడు ప్రకటన గ్రంథంలో వ్రాయబడినట్లు సాతానున్న స్థలములో కాపురం ఉన్నప్పటికీ, సాతానే ఉన్నటువంటి స్థలములో కాపురం ఉన్నటువంటి ఈ బిడ్డలు సాతానున్న స్థలములో ఒక వ్యక్తి హతసాక్షి అయిపోతే అయినప్పటికీ కూడా వీళ్ళు దేవుని నామాన్ని గట్టిగా చేపట్టారు, దేవుని నామం నందలి విశ్వాసాన్ని విసర్జించలేదు. కాబట్టి ఇక్కడ ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనంలో దేవుడు ఫిలదెల్ఫియా సంఘంతో అంటాడు, నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమే అయినప్పటికీ కూడా నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగననలేదు, నా నామం నీకు తెలియదు అని అనలేదు. నీకు కష్టాలు, శ్రమలు, వేదనలు, శోధనలు అన్నీ వచ్చాయి, అయినప్పటికీ నా నామము ఎరుగననలేదు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనంలో నీవు సహనం కలిగి నా నామము నిమిత్తం భారం భరించి అలియలేదని నేను ఎరుగుదును. నీవు సహనం కలిగి నా నామమును భరించి నీవు అలయలేదని భారము భరించి దేవుని నామము నిమిత్తం కష్టాలు, శ్రమలు, వేదనలు, శోధనలు వచ్చినప్పుడు భారము భరించి అలిసిపోలేదు, ఆయనని వెంటాడుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. కాబట్టి మనం ఏం చెయ్యాలి అంటే ఆపదలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు, శ్రమలు, శోధనలు ఇవన్నీ వచ్చినప్పటికీ కూడా దేవుని నామం పేరట మనము అలసిపోకుండా, చక్కగా దేవుని నామం ఎరుగను అని అనకుండా, దేవుడు నాకు తెలియదని చెప్పకుండా, ఆయన నామాన్ని గట్టిగా చేపట్టి ఆయన అందరి విశ్వాసాన్ని విసర్జించకుండా జీవించి ఆయన నామములో ఉన్న ఆశీర్వాదాలన్నీ పొందుకుందాం. దేవాది దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ నామమును గట్టిగా చేపట్టి నీ నామములో ఉండే ఆశీర్వాదాలకు మేము వారసులమయ్యేలా ఈ వాక్యం వింటున్న వారందరినీ సిద్ధపరచుమని యేసునామం పేరట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము ఆ పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.